అందరికీ నమస్కారం. కూటమి ప్రభుత్వం అధికారంలో వచ్చాక ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో రాష్ట్రం మొత్తం మీద పన్నెండు ప్రీమియం షాపులు ఇవ్వడం జరిగింది. దానిలో భాగంగా రాజమండ్రికి ఈస్ట్ ఉభయ గోదావరి జిల్లా చెప్పి రాజమండ్రిలో ఈ ప్రీమియం స్టార్ కన్జ్యూమర్ కస్టమర్లందరికీ అందుబాటులో ఉండే విధంగా ఏవి అప్పర్ రోడ్డు హైవేకి ఆనుకుని ఏర్పాటు చేయడం జరిగింది. ఉభయ గోదావరి జిల్లాలో టూరిజంకి అత్యంత ప్రాధాన్యమిస్తూ కూటమి ప్రభుత్వం మరియు అందులో భాగంగా టూరిజం మినిస్టర్ అయిన కందుల దుర్గేష్ గారు టూరిజం సంబంధించి ఉభయ గోదావరి జిల్లాలో అనేక కార్యక్రమాలు, అనేక ప్రాజెక్టులు రావడం జరుగుతుంది. దానికి అనుగుణంగా ఈ ప్రీమియం అవుట్లెట్ లిక్కర్ షాప్ ఇక్కడ పెట్టడం జరిగింది. దీనికి రాబోయే రోజుల్లో విదేశాల నుంచి అనేక మంది పర్యాటకులు ఉభయ గోదావరి జిల్లాలో, అదేవిధంగా పోలవరం ఇవన్నీ జరుగుతున్న కారణంగా వస్తున్నారు. వాళ్ళందరికీ అందుబాటులో ఉండేలాగా విదేశీ మద్యాన్ని ఈ రాజమండ్రిలో ఏర్పాటు చేయడం జరిగింది. ఈ విధమైన షాపు మన ఉభయ గోదావరి జిల్లాలో ఇంత పెద్ద ఎత్తున పెట్టడం మాకు చాలా ఆనంద ఆనందకరంగా ఉంది. అన్ని రకమైన బ్రాండ్స్ అంటే ఢిల్లీ, హైదరాబాద్, ముంబై కార్పొరేట్ సిటీల్లో ఉండే బ్రాండ్స్ అన్నీ కూడా ఈ స్టోర్లో అందుబాటులో ఉంటాయని అందరికీ తెలియజేయడం జరుగుతుంది. ఆల్మోస్ట్ ఫారెన్ బ్రాండ్స్, ఆ ఫారెన్ విస్కీస్, సీగ్రామ్స్ బ్రాండ్స్, అలాగే మెక్డాల్స్, అన్ని ఏ అన్ని కంపెనీకి సంబంధించిన బ్రాండ్స్ ఉంటాయి. అందరికీ అందుబాటు ధరలో ఉంటాయి. Thank you.
Hello, నమస్కారం అండి.
చెప్పండి.
ఈ ఈ- ఈ ప్రీమియం షాప్ మాల్స్ పూర్వం కంబైన్డ్ స్టేట్లో ఉండి, కంబైన్డ్ స్టేట్ మనం విడిపోయిన తర్వాత ఇప్పుడు వరకు ప్రీమియం షాప్లు ఓపెన్ అవ్వలేదు. ఇది ఫస్ట్ టైం మన ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి గారు పవన్ కళ్యాణ్ గారు, దుర్గేష్ గారు, వాళ్ళకు వాళ్ళకి మేము మేము thanks చెప్పుకుంటున్నాం. రాజమండ్రిలో మంచి అద్భుతమైన బ్రాండ్స్ వస్తాయి, ఇక్కడికి అందుబాటులో వస్తాయి.
బ్రాండ్స్ అందుబాటులో
ఏ దీనికి ఏ బ్రాండ్ కావాల్సిన, ఇంపోర్టెడ్ బ్రాండ్స్ ఏది కావాల్సినా ఇక్కడ తెప్పించి ఉంచుతారు. ఆ ప్రజలు అందరికీ వందనం అండి.
అందరూ సద్వినియోగం చేస్తారు.
అది.
Thank you, thank you.
Rajamahendri ఇప్పుడు నెక్స్ట్ లెవెల్కి మద్యం పరంగా వెళ్ళిందని చెప్పాలి. స్కాచ్ బ్యారెల్ ఈరోజు స్టార్ట్ అయింది రాజమండ్రి ఈ ఏవి అప్పారావు రోడ్లో చివరిలో హైవేకి చేర్చి ఉన్న ప్రాంతంలో. మనకి హైదరాబాద్లో టానిక్ వంటి ఈ మద్యం షాపులు ఏవైతే రిచ్ మద్యం షాపులు ఉన్నాయో ఆ స్థాయిలో రాజమండ్రిలో కూడా ఇంటర్నేషనల్ స్థాయిలో అన్ని విధాల మద్యం దొరికే ఒకే ఒక ప్రాంతం కింద ఇది ఏర్పడింది. ఇంటర్నేషనల్ బ్రాండ్స్ అన్నీ కూడా ఈ ప్రాంతంలో ఆ, దొరుకుతాయి. కేవలం మనకి ఎయిర్పోర్ట్స్లో మాత్రమే లభ్యమయ్యే మద్యం అంతా కూడా ఇప్పుడు ఇక్కడ లభిస్తుంది. ముఖ్యంగా ఇది ఏర్పాటు చేయడానికి ప్రధాన కారణం ఉభయ గోదావరి జిల్లాలో రాబోయే రోజుల్లో టూరిజం పరంగా ఎంతో ముందుకు వెళ్లే పరిస్థితి కనిపిస్తుంది. దీని నేపథ్యంలో విదేశీ టూరిస్టులంతా కూడా ఈ ప్రాంతానికి వచ్చే అవకాశం ఉంది కాబట్టి వారికి కావాల్సిన అన్ని రకాల విదేశీ మద్యం కూడా అందుబాటులో ఉండడానికి వీలుగా ఇవన్నీ ఏర్పాటు చేయిస్తామని చెప్పి నిర్వాహకులు అంటున్నారు. ఇది చూస్తే చాలా ఒక నెక్స్ట్ లెవెల్కి మద్యం పరంగా రాజమండ్రిని తీసుకెళ్లారని చెప్పాలి. ఇది ఒక ఆ, వినూత్నమైన రీతిలో అందరినీ ఆకట్టుకుంటుంది. ముఖ్యంగా ఇందులో మద్యం కొనుగోలు చేసినా చేయకపోయినా చూడడానికి అయితే చాలా మంది పెద్ద ఎత్తున వస్తున్నారు. ఇది East news కోసం రామనారాయణ.